Hello everyone, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ pachi nethallu pulusu. పచ్చి నెత్తళ్ళ పులుసుని పాతకాలం పద్ధతిలో ఈ విధంగా ఒకసారి చేసుకోండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. pachi nethallu pulusu చేసుకోవడానికి ఒక కేజీ పచ్చి నెత్తళ్లను పులుసుపోయే విధంగా శుభ్రం చేసుకొని ఉప్పు పసుపు వేసి రెండు మూడు సార్లు కడిగి తీసుకున్నాను. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టుకుని పులుసు తీసి పక్కనుంచుకున్నాను. ముందుగా మట్టి దాకలోకి శుభ్రం చేసుకున్న పచ్చి నెత్తళ్ళు వేసుకుని అందులోకి రుచికి సరిపడా గల్లుప్పు, తినే కారాన్ని బట్టి ఒకటి లేదా రెండు స్పూన్ల కారం వేసుకుని అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకుని అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూడు స్పూన్ల నూనె వేసి పచ్చి నెత్తళ్ళకి ఉప్పు, కారం, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే విధంగా చేతితో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా నెత్తళ్ళకి అన్నీ బాగా పట్టేటట్టు కలుపుకున్న తరువాత అందులోకి చింతపండు పులుసు పోసుకొని చేపల పులుసుకు సరిపడా నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత చివరిగా అందులో రెండు రెమ్మల కరివేపాకు వేసి కలిపి దాకని పొయ్యి పైన పెట్టుకుని దాకపైన మూత పెట్టి చేపల పులుసుని ఉడికించుకోవాలి. chepala pulusu ఏదైనా సరే మట్టి దాకలో కట్టెల పొయ్యి మీద చేసుకుని తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. nethallu pulusu ఉడుకుతున్నప్పుడు అందులో ఒకసారి ఉప్పు చూసుకుని ఉప్పు సరిపోకపోతే వేసి దాకని క్లాత్తో పట్టుకుని అటు ఇటు కదిపి పొయ్యి పైన పెట్టుకుని చేపల పులుసుని దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకోవాలి. chepala pulusu దగ్గరికి ఉడికిన తరువాత అందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుని దించేసుకుంటే పాతకాలం పద్ధతిలో చేసుకునే pachi nethallu pulusu రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేపల పులుసులో గరిటె పెట్టే అవసరం లేకుండా పాతకాలం పద్ధతిలో పచ్చి నెత్తళ్ళ పులుసుని చాలా రుచికరంగా సులభంగా చేసుకోవచ్చు. ఈ pachi nethallu పులుసుని వేడివేడి అన్నంలో వేసుకుని కలుపుకుని తింటే చేప ముక్క నోట్లో వెన్నలా కరిగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. pachi nethallu pulusu ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.